कैसा डालना साला भी अंदर
कौन डालना
बेरोजा अंदर अभी साला है बेडरूम है
कुवैत से वाले के हाथ नको
अभी है आ रहा।
Right right.
कहाँ शफी साहब? आओ ये शफी साहब आओ आओ। चलो महेश रेड्डी का, नागराज का को कन्वीनर हमारे गल्फ के महेश रेड्डी। आओ ये आओ। नहीं
Side side side.
मैं अब जरा क्या
गए ना।
क्या बोल के लगते भी है। जरा जरा गैप दो। अभी कौन है? ये अब्दुल रजाक। आओ अब्दुल रजाक कहाँ
हाँ राइट राइट।
పెద్ద ఆయన, పెద్ద ఆయన क्या हमारे रजाक का बोल हो।
फारूक भाई
अभी कौन इधर आओ, इधर आओ, इधर आओ।
సైడ్ నుంచి పోయండి, ఒక సైడ్ నుంచి పోయండి.
अभी कौन है भाई? अब्दुल्ला। नहीं समझ डालता हार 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 डालता हार डाल डाल ले हार ले। ये नागराज का खंडवा का भाई फयाज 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 काम फयाज।
रहमान भाई के बेटे
అటు వెనక్కి పో, నాకు అట్లా వెనక్కి పో. అటు పోయి.
हाँ रहमतुल्लाह डाले नहीं अब्दुल्ला आओ ये डाल के आओ, एक डालो रहमतुल्लाह को डालो, रहमतुल्लाह को
ఓకే.
पानी का तो ज्यादा चलता है।
हारा डाल जाओ।
पानी
ये हारा कर हारा।
కొంచెం దూరం పోతే పెద్ద ఫోటో వస్తుంది.
ये कैलेंडर दे, कैलेंडर दे।
జల్దీ పండగ, జల్దీ పండగ, జల్దీ పండగ. క్యాలెండర్ కూడా ఏం
अबे छोटा नहीं, वो भी दो। एक जने पकड़ लो। వంశీ అన్న, ఈ డివిజన్కి ఎవరన్నా ले ले पापा इला पकड़ ले।
बुलाना सबको। को दो
ले आ।
ఫ్యాన్ గుర్తుకే ఓటు.
आज इलियास, आज कुवैत से you know आते जाते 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 ये हमें जाने लगे आगे पार्टी को क्या क्या करा, क्या क्या करना चाहता है, सब भी जगन साहब हमारा इंशाअल्लाह हमारे लिए हमारा मेंबर है। आगे हमारा कैलेंडर टेबल पर रख लेना, रख लो। अब एक कैलेंडर का छोटा कार्ड।
बस अल्हम्दुलिल्लाह, अल्लाह का करम है। बहुत साल हो गए। हाँ, अल्हम्दुलिल्लाह, मैं भी एक महीना हुआ कुछ आपको। हाँ, तुम्हें कब है?
हमारी नसीब भी जगन की वो कोई
हाँ, सुबह। हाँ, इंशाल्लाह।
मैं मालिया
इंशाल्लाह। इंशाल्लाह। हाँ, सही हाँ, हमारे बीबी
అదే జమాల్ భయ్యా
మీకేమిది
జమాల్ భయ్యా
వెయ్యాలి, వేపించాలి.
వేయాలి కాదు, నువ్వు వేపించాలి, నువ్వు వేస్తావు, వేపించాలి.
అదే వెయ్యాలి, వేపించాలి.
ఒక్కొక్కరు 10 10 మంచిగా శక్తిగా అయిపోవాలా. వాళ్ళు ఎండలు జత కట్టినారు కానీ జగనన్న ఒకడే.
జగనన్న ఒక్కడే కాదు, మేమందరం ఆయన కోసం.
వాళ్ళ పార్టీలే అన్న రాన్నా ఎవరు బాగుంటే సుద్ది.
రోజు
आवाज
హలో.
बच्चे परमा रिजर्वेशन हमारा करता जगन आना तो आपका वोट डालना जगन को, दो वोट हम भी डालते एमएलए के। సంక్షేమ పథకాలు అన్ని సాగాలంటే జగన్.
నేను మొదటి నుంచి ఫ్యాను.
నమస్కారం. మేము సిద్ధం అంటూ కువైట్ గల్ఫ్ నుంచి ఎన్ఆర్ఐలు దాదాపు 100 మంది రావటం జరిగింది. ఎన్ఆర్ఐల తరఫున 4 బస్సులు మన రాష్ట్రంలో తిరుగుతున్నాయి. రాయలసీమ ఒకటి, ఈస్ట్ వెస్ట్ ఒకటి, విశాఖపట్నం ఒకటి, అనంతపురం ఆ ఏరియా ఒకటి తిరుగుతూ ఉంది. మేము మేడపాటి వెంకట్ గారు గల్ఫ్ గ్లోబల్ కన్వీనర్ ఎన్ఆర్ఐలకు, ఆయన గల్ఫ్ కన్వీనర్ ఇలియాస్ గారి ఆధ్వర్యంలో నేను కువైట్ కన్వీనర్ను, మేము అందరం కలిసి మిగతా మా సహచరులు, కో కన్వీనర్సు, గవర్నింగ్ కౌన్సిల్ సభ్యులు దాదాపు కువైట్ నుంచి 20 మంది, గల్ఫ్ టోటల్ కలిసి కూడా 70-80 మంది ఉన్నారు. అందరం మేము కూడా జగన్ మోహన్ రెడ్డి 2024 ముఖ్యమంత్రి చేసుకునేదానికి మా వంతు కష్టపడి ఆయన పేదలు, బలహీన వర్గాలకు ఎంతో మేలు జరుగుతుందని ఇప్పుడు ఆల్రెడీ 5 ఏళ్ళ నుంచి ఏ విధంగా చేసినాడు, ఇకపోతే కూడా రాబోయే 5 ఏళ్లలో దానికి మించి 10 అంతలుగా మేలు చేసే విధంగా ఆయన చేస్తాడని ఒక నమ్మకంతో మేమందరం కూడా డ్యూటీలు ఇసిపెట్టి అందరూ సెలవు పెట్టి దాదాపు 10 రోజుల నుంచి ఇక్కడ జిల్లాల వారీగా, నియోజకవర్గాల వారీగా తిరుగుతూ ఉన్నాం. ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఏం చెప్తా ఉన్నారంటే, జగన్మోహన్ రెడ్డి మాకు మంచి చేసినాడు కాబట్టి ఖచ్చితంగా ఆయన ముఖ్యమంత్రిగా ఉండాలా, మేము మాకందరికీ ఇంటి దగ్గరికి పింఛన్ రావాలంటే జగన్మోహన్ రెడ్డి ఉండాలా, పింఛన్ కోసం నెల 1వ తేదీ లైన్లో నిలబడాలంటే చంద్రబాబు నాయుడు రావాలని చెప్పి వాళ్ళే చెప్తున్నారు ప్రజలే. ఖచ్చితంగా మేము జగన్మోహన్ రెడ్డిని 2024లో భారీ మెజార్టీతో గెలిపించుకుంటామని ప్రతి ఒక్క ఇంటి గడప గడప మేము తొక్కినాము. ప్రతి ఒక్క గడపలో కూడా మంచి స్పందన వచ్చింది. ఖచ్చితంగా జననేత జగన్మోహన్ రెడ్డి గారు 2024లో భారీ మెజార్టీతో 175 175 గెలుస్తారని కాన్సెప్ట్తో ఆయన ఎలా ఉన్నాడో జనాలు కూడా అదే విధంగా ఉన్నారు. ఆయన ప్రమాదం పట్టి భారీ మెజార్టీతో మినిమం 175 సీట్లతో ముఖ్యమంత్రి కాబోతున్నారని మేము ఎన్ఆర్ఐలు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై జగన్, జై.
పెత్తందారులకు పేదలకు మధ్య జరిగే యుద్ధంలో మేము కూడా సైనికులుగా పాల్గొని శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని మరలా ముఖ్యమంత్రి వర్యులుగా చేసుకునేదానికి భాగమై గల్ఫ్ దేశం నుంచి సుమారు ఇంచుమించు 100 మంది ఇక్కడికి వచ్చి ప్రతి నియోజకవర్గం తిరుగుతూ రాయలసీమ ప్రాంతంలో మేమున్నాం. కొంతమంది ఉత్తరాంధ్ర, కొంతమంది కోస్తా జిల్లాల్లో ప్రయాణిస్తున్నారు. ప్రతి గడప పోయినా కానీ ఎక్కడ కూడా మంచి స్పందన వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు అన్నట్టుగా 175 175 వచ్చే రీతిలోనే కనపడుతుంది జనాల స్పందన చూస్తూ ఉంటే. అలానే మా గ్లోబల్ కన్వీనర్ మేడపాటి వెంకట గారు, గల్ఫ్ కన్వీనర్ బిహెచ్ ఇలియాస్ గారు మరియు మా కువైట్ కన్వీనర్ ముమ్మడి బాలిరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ కడప ప్రాంతంలోకి వచ్చాము. ఎక్కడ ఏ ఇంటికి పోయినా కానీ ఎక్కడ పోయినా మాకు చెప్పొద్దు, మేమంతా ఫ్యాన్ గుర్తుకే ఓటేస్తాం. అత్యధిక మెజార్టీతో గెలిపించి జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళా ముఖ్యమంత్రి చేసుకుంటేనే ఈ రాష్ట్రంలో సంక్షేమ పథకాలు మరలా కొనసాగుతాయి. లేదు లేదు వేరే కూటమికి తోలుపోయినారనుకో, కూటమికి ఓటేస్తే మరి కొనుక్కొచ్చినట్టు దరిద్రాన్ని కొనుక్కొచ్చుకున్నట్టుగా ఉంటుందని ప్రతి ఒక్కరూ స్పందన తెలియజేస్తున్నారు. అలానే మంచి జరిగితేనే జగన్ అన్న అన్నట్టు మంచి జరిగితేనే మాకు ఓటేమన్నాడు. మా గల్ఫ్ దేశంలో ఉన్న ఎంతోమంది కుటుంబాలకు ఎన్నో సమస్యలతో ఉన్నటువంటి వారికి ఆదుకున్న జగనన్న కోసం మంచి చేశారు కాబట్టి జనాలు, మేము కూడా జగనన్నకు మా ఓటు రూపంలో ఆయనకు అవకాశం ఇచ్చి మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకోవాలని మంచి ఉద్దేశంతో ఈరోజు కడప ప్రాంతంలో పర్యటిస్తున్నాం.
అందరికీ నమస్కారం.
మేము ఈ బస్సు యాత్రలో పాల్గొనడంలో మాకు ఒక భాగంగా భావించి మాకు వచ్చిన ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కువైట్ నుంచి మా పనులు ఎన్నున్నా కానీ మేము ఇంత దూరం రావడం అంటే 2019లో కూడా ఇదే మాదిరిగా చేసినాము. ఇదివరకు చేసినాం కాబట్టి మళ్ళీ వచ్చినాము. ప్రతి గడప గడప తిరిగినా మాకు ఇచ్చిన కాన్స్టిట్యూషన్ అన్నీ కూడా మేము పోయిన కాడ ప్రతి చోట కూడా ప్రతి ఒక్కరు కూడా చాలా సంతోషంగా అందరం బాగున్నాము. జగన్మోహన్ రెడ్డి సీఎం ఆధ్వర్యంలో మేము అందరం కూడా రాష్ట్రం బాగుంది, ఇంకా కూడా బాగుండాలంటే జగన్మోహన్ రెడ్డికి వేస్తాము. ఏం ధైర్యంగా మేము అందరం కూడా మళ్ళా జగన్మోహన్ రెడ్డి సీఎం చేసుకోవాలని అందరూ కూడా చెప్పడం కూడా జరుగుతుంది. అదే చంద్రబాబు నాయుడుకి వేస్తే, కూటమికి వేస్తే తాగని నీళ్ళు ఉండవు, కరువు, పసలకు నీళ్ళు ఉండవు, మనం తినే తిండి కూడా కరువు అయిపోతుంది, ఎక్కడ దొరకదు, చాలా ఇబ్బందుల పాలు గురవుతామని చెప్పేసి అందరూ కూడా మనసులో ఉంది. ఇది అందరికీ తెలుసు. 14 ఏళ్ళు చూశారు కాబట్టి ప్రజలందరూ కూడా బ్రహ్మాండంగా మనకు బ్రహ్మరథం పడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా 175 ఖచ్చితంగా గెలుస్తాడని మాకు పూర్తి నమ్మకం ఉంది. మాకు వచ్చినంత స్పందనలో ప్రతి ఒక్కరు కూడా బాగా రిసీవ్ చేసుకున్నారు. ప్రతి చోట ఎమ్మెల్యే కాడికి ఎక్కడ పోయినా కానీ అందరూ బాగా రిసీవ్ చేసుకున్నారు. మాకు కూడా హ్యాపీ, చాలా సంతోషంగా ఉంది. మా అధ్యక్షుల వారు అందరూ కూడా మాకు ఇచ్చిన ఈ అవకాశం కూడా వాళ్ళన్నీ చెప్పడం జరిగింది. నీకు మళ్ళీ చెప్పాల్సిన ప్రతి ఒక్కరు కూడా మాకు కూడా చాలా హ్యాపీ, చాలా హ్యాపీగా సంతోషంగా ఉన్నాము. ఈ 13వ తేదీ వచ్చే ఓటింగ్లో అందరూ కూడా పాల్గొని ప్రతి ఒక్కరూ అందరూ కలిసి ఓటు వేయాలని, ఓటు వినియోగించుకోవాలని, ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డికి ఓటు వేయాలని, ఫ్యాన్ గుర్తుకు ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా ఫ్యాన్ గుర్తుకు ఓటేసి జగన్మోహన్ రెడ్డి రెండోసారి మళ్ళీ సీఎం చేసుకోవాలని కోరుకుంటూ ఈ ఇచ్చిన అవకాశం నాకు చాలా సంతోషంగా ఉంది. సంతోషం.
రోజు మేమందరం కూడా కువైట్ నుంచి రావడం జరిగింది. మా కన్వీనర్ మేడపాటి వెంకట సార్ గారి ఆదేశానుసారం మా గల్ఫ్ కన్వీనర్ ఇలియాస్ అన్న అలాగే బాలిన్న గారి సారథ్యంలో గత వారం నుంచి కూడా మేము ముమ్మరంగా రాష్ట్రం మొత్తం అనేక జిల్లాల్లో పర్యటన చేశాం. ఎక్కడ చూసినా ప్రజలందరూ కూడా మీరు తిరగాల్సిన అవసరం లేదు, మళ్ళా వచ్చేది జగనే, మా ఓట్లు కూడా జగన్కే వేస్తాం అని ప్రతి ఒక్కరు కూడా ఎంతో భరోసా మాకు ఇస్తున్నారు. మేము వాళ్ళకి ఏమైనా చెప్తామంటే కూడా వాళ్ళే నాయనా మీరు మళ్ళీ మేము వేసేది జగన్కే, ఎందుకంటే మేము గల్ఫ్ దేశాల్లో ఉంటాం, డబ్బు విలువ మాకు తెలుస్తుంది అనమాట. ఇక్కడ ప్రతి పేదవాడికి కూడా జగనన్న అనేక సంక్షేమ పథకాలు ఇచ్చి అమ్మఒడి అయితేనేమి, ఆసరా అయితేనేమి, ఇంకా చేతి వృత్తికారులకు అయితేనేమి, అనేక రకాలుగా ప్రతి ఒక్కరికి ఆర్థిక రూపంలో అయితేనేమి, గతంలో మనం చూసాం బళ్ళు, మాలాంటి మధ్యతరగతి కుటుంబాలు గవర్నమెంట్ స్కూళ్ళలో చదివించాలంటే లక్షలు పోస్తే కానీ ఆ చదువు చెప్పించలేం. ఇప్పుడు స్కూల్స్ కూడా మనం చూస్తే ఎంతో అద్భుతంగా ఉన్నాయి. కార్పొరేట్ స్కూళ్ళకు కూడా ధీటుగా మన జగనన్న వచ్చాక అభివృద్ధి చెందాయి. అదేవిధంగా ఈ రాష్ట్రం మొత్తం మనం జిల్లాలో జిల్లాలు మేము పర్యటించాం. ఈరోజు కడప నగరంలో మన షఫీ అన్న ఆధ్వర్యంలో ఈ 30వ డివిజన్లో మేము తిరుగుతూ అమృతనన్ను అలాగే మన అవినాష్ రెడ్డి గారికి మద్దతుగా మేము ఎన్ఆర్ఐలందరూ కూడా ప్రచారం చేయడం జరుగుతుంది. కడప ప్రజలు కూడా ఈరోజు షర్మిలా గారి మాటలకు నమ్మి కాంగ్రెస్ పార్టీకి ఓటేసే పరిస్థితి అసలు ప్రశ్నే లేదు. పెద్ద ఎత్తున అవినాష్ అన్న కానీ అంజదన్న భాష కానీ గెలిచి మరోసారి అంజదన్న డిప్యూటీ సీఎం గాను మంత్రిగా కొనసాగుతారు. అలాగే అత్యధిక మెజారిటీతో అవినాష్ అన్న గెలుస్తాడని మాకు భరోసా ఉంది. మేము ఈరోజు కూడా కడప నగరంలో అనేక ప్రాంతాల్లో తిరిగి అవినాష్ అన్నకు జగన్ మన అంజద్ బాషా అన్నకు సపోర్ట్గా ప్రచారం చేస్తున్నాం. మళ్ళా అంజద్ అన్న కానీ అవినాష్ రెడ్డి కానీ భారీ మెజార్టీతో గెలిచే తథ్యమని జగనన్న పిలుపు మేరకు మేమంతా సిద్ధంగా ఉండాం. మళ్ళా విజయభేరి ఖచ్చితంగా చేస్తాం ఈ కడప నగరంలో తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మా కమిటీ అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను.
कैसे सर ना? अस्सलाम वालेकुम, मेरा नाम शाह हुसैन है। मैं कुवैत से 20 दिन हो रहा है कुवैत से आकर 20 दिन से भी मैं हमारे गल्फ़ कन्वीनर इलियास अन्ना के साथ में ही और हर स्टेट में, जैसे कि विजयवाड़ा से स्टार्ट हुआ हम लोगों ने, विजयवाड़ा, नेल्लोर और आगे थोड़े छोटे बड़े गाँव में भी जाकर आए हैं। बहुत सी जगह पे हर एक से पूछ रहे हैं कैसा लग रहा है इस आज का जो गवर्नमेंट के हालात कैसे हैं, जगनन्ना का कैसा चल रहा है, तो सब लोग भी जगनन्ना की तारीफ़ ही कर रहे हैं। बहुत से लोग कह रहे हैं कि जो बुज़ुर्ग हैं आज हम ज़िंदा हैं तो जगनन्ना की हुकूमत की वजह से ज़िंदा ही कर बोल रहे हैं। उसका वजह क्या है, बहुत से लोग जो है ना बड़े जो यंग जनरेशन जो है वो माँ बाप को पढ़ा लेते हैं कुछ घरों में पिंचन के ज़रिए हर महीना पिंचन घर पे आ रहा है भाई, उनके ज़रिए हम लोग बहुत खुश हैं। बच्चे दो ना दो, हम लोग ने पिंचन खाकर उनकी दुआ कर रहे हैं उनके लिए, और जगनन्ना जीतना कर बोल के रात दिन दुआ करते हैं। हम चन्नूर गए, कड़पे में गए, हर गली गली, कमलापुरम, जितने गाँव हैं उतने गाँव में जाके हर गाँव में भी यही दुआ कर रहे हैं कि जगनन्ना आना चाहिए, एक बार फिर जगनन्ना आना चाहिए, इसलिए सब बोल रहे हैं जय जगन।
నేను ఖతర్ నుంచి వచ్చినాను. ఖతర్ కో కన్వీనర్ని నేను, వైఎస్ఆర్సీపీ. ఈరోజు మేము మా యొక్క అన్ని డ్యూటీలను వదిలేసుకొని, మా యొక్క సంపాదనను వదిలేసుకొని మేము ఒక జగనన్న సైనికులుగా ఇక్కడికి మేకపాటి గల్ఫ్ గ్లోబల్ కన్వీనర్ మేకపాటి వెంకట్రావు గారు మరియు ఖతర్ గల్ఫ్ కన్వీనర్ ఇలియాస్ అన్న గారి ఆధ్వర్యంలో ఇక్కడికి వచ్చినాం మేము. ఎందుకంటే ఈ సంక్షేమ పథకాల ద్వారా ప్రజలకు ఏదైతే మేలు జరుగుతుందో, ఎస్పెషల్గా మైనారిటీలు, దళిత బలహీన బడుగు వర్గాలకు ఏదైతే జగనన్న గారి సహాయం ఏదైతే జరుగుతుందో దాన్ని కొనసాగించడానికి, ప్రజలకు పేదవారికి అండగా నిలబడడానికి మేము కూడా సిద్ధం, మేము కూడా ఉన్నాం, మేము కూడా ఉద్యమంలో ఒక భాగంగా ఉన్నామని చెప్పడానికి మేము అక్కడి నుంచి ఇక్కడికి వచ్చాము. మేము ఇక్కడికి వచ్చి మీకు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఎస్పెషల్గా మైనారిటీలు, దళితులకు చెప్పేది ఏంటంటే, మతోన్మాద శక్తులు ఒకవైపు, సంక్షేమ పథకాలతోని జగనన్న మరోవైపు ఉన్నారు. మీరు ఎవరు కావాలో నిర్ణయం తీసుకోండి. మతోన్మాద శక్తులు కావాలా లేదా సంక్షేమ పథకాలతో ప్రజలకు అండగా నిలబడ్డ జగనన్న కావాలా? ఎవరు కావాలో తేల్చుకొని మీ ఓటును సద్వినియోగపరచుకోండి అని చెప్పడం జరుగుతుంది. జై జగన్!
మేము కువైట్ నుంచి వచ్చినాము. మా గ్లోబల్ కన్వీనర్ మేడపాటి వెంకట్ గారి ఆధ్వర్యంలో, గల్ఫ్ కన్వీనర్ ఇలియాజ్ అన్న, కువైట్ మా కన్వీనర్ బాలరెడ్డి అన్న ఆధ్వర్యంలో గత వారం రోజులుగా తిరుగుతూ ఉన్నాం. అన్ని చోట్ల వేరు, కడపలో ఒక డిఫరెంట్గా ఉంది. మేము చూసినాము. కడపలో ఏంద్రా అంటే ఎట్లాగో టీడీపీ గెలిచదని చెప్పి ఒక మైండ్ గేమ్ ప్లే చేస్తున్నారు. ఏంద్రా అంటే మీరు జగన్కి వేసినా టీడీపీకి వేసినా అది బీజేపీకి పోతుంది, కాంగ్రెస్కి వేయండి అంటున్నారు. దయచేసి కడప ప్రజలు ఒక విషయాన్ని గమనించండి. మీ ఓటు డివైడ్ అయిందిరా అంటే అది అంతిమంగా లాభం జరిగేది టీడీపీ కూటమికే. కాబట్టి ఖచ్చితంగా 2 ఓట్లు ఫ్యాన్ గుర్తుకేయండి. జగన్ అన్న ఒక స్టేట్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది ముస్లిం మైనార్టీల కోసం. 4% రిజర్వేషన్ ఖచ్చితంగా ఉంటుంది, రిజర్వేషన్ కోసం ఎంత దూరమైనా పోతా అని చెప్పినాడు. కాబట్టి ఆలోచన చేసి ఖచ్చితంగా 2 ఓట్లు ఫ్యాన్ గుర్తుకేసి అత్యధిక భారీ మెజార్టీతో గెలిపించుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను. జై జగన్.